నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కాబట్టి వాయిదా వేసుకోండి, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ఒక వ్యవహారంలో బంధువులతో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే చేపట్టిన ముఖ్యమైన పనులన్నీ కూడా శ్రమాధిక్యతతో కానీ పూర్తి చేయలేకపోతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు అనేవి నెలకొంటాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగాలలో వాతావరణం అనేది కొంత నిరాశను కలిగిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి సామాన్య ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి కుటుంబ సౌఖ్యం అనేది కనబడుతుంది. ఇక సోదరుల సహాయ సహకారాలు అనేవి అన్ని విధాలుగా అందుతాయి. ఇక ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు దంపతుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ప్రేయసి ప్రియులు శుభవార్తను అందుకుంటారు. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చే కాంట్రాక్టులు చేజారకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ఈరోజు. అలాగే ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. ఇక రొయ్యల చేపల చెరువుల వారికి కూడా కొంత సామాన్యంగా కనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కర్కాటక రాశి వారికి కనబడుతుంది. ఇక ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ప్రతి పనిలోనూ పెద్దల సలహాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఇక బంధువులతో కొన్ని తగాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా వ్యయ ప్రయాసాలు అనేవి కనిపిస్తున్నవి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆరోగ్యంపై మరింత శ్రద్ధ ఉంచవలసిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఔషధ సేవనం చేయండి, తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది మీకు మంచి చేస్తుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు అనేవి కొంత మందగించడం వలన లాభాలు అనేవి సామాన్యంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తాము పనిచేసే చోట పని ఒత్తిడులను ఎదుర్కొన్నప్పటికీ మంచి పనితనంతో అందరినీ మెప్పించగలుగుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు దూరపు బంధువులను కలుసుకుంటారు. అలాగే రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు వీరు చేసే పనులలో కొంత నిదానం పాటించవలసి ఉంటుంది. తొందరపాటుతనం వలన మీ యొక్క ఉనికిని కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని విద్యార్థులకు సాధారణమైన ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. ఇక ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి కుటుంబ సభ్యుల నుండి విమర్శలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు గులాబీ వర్ణం, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కర్కాటక రాశి వారు లక్ష్మీ స్తుతిని పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.